ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనము ఒక్కొక్క విషయాన్ని చూడండి. బయట చాలామందికి చాలా విషయాలు తెలియక అనవసరంగా భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. ఒక్కొక్క యోగం కానివ్వండి, ఒక్కొక్క దోషం కానివ్వండి, అటువంటివి అసలు శాస్త్రంలో ఎలా చెప్పబడింది, దానికి మనం చాలా సింపుల్గా అమ్మవారి నామంతోనే లేకపోతే చిన్న చిన్న పరిహారాలతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క విషయంలోకి మనం వెళ్దాం. మనం ఈరోజు సర్పదోషం గురించి తెలుసుకుందాం. అసలు సర్పదోషాలు ఎందుకు ఏర్పడతాయి మన జీవితంలో, అది దానికి నివారణ మార్గం ఏమిటి, అసలు జన్మజాతకంలో సర్పదోషం వేరు, కాల సర్పదోషం వేరు, సర్పదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్పగ్రహాలైనటువంటి రాహుకేతువులు వేరే గ్రహాలతో కలవడం ద్వారా ఏర్పడతాయి. అందులో రకరకాల గ్రహాలు, ఒకటి కాదు, అందులో కొన్ని గ్రహాలతో మాత్రమే మీకు సర్పదోషం ఏర్పడుతుంది, అన్నిటితో కాదు, గుర్తుపెట్టుకోండి. అలాగే సర్పదోష సర్పగ్రహాలతో కాకుండా కూడా డిఫరెంట్ ప్లానెట్స్తో కలిసినప్పుడు కూడా ఏర్పడుతుంది. అది ఎలాగో చెప్తాను. మొట్టమొదటిగా మనం రాహు ఉన్నాడు అనుకోండి, ఇక్కడ మేషంలో కానీ వృషభంలో కానీ రాహుగ్రహం ఉందనుకోండి ఉదాహరణకి, ఈ రెండిట్లో ఎక్కడైనా ప్లేస్లో ఉంటే that is సర్పదోష. దీనివల్ల ఏమవుతుందండి, మనిషికి ఆవేశం. కుజుడు ఒక్కొక్క ప్లానెట్ చూడండి, మనకి జ్యోతిష్శాస్త్రం ఎంత గొప్పదంటే అబ్బా ఎంత గొప్పగా చెప్పారు మహర్షులు అనిపిస్తుంది మనకి. Mars is the planet of aggressiveness, leadership. ఒక ఒక వ్యక్తి ధైర్యంగా ఉండాలంటే కుజుడు కారకుడు. మీకు కోపం రావాలంటే కూడా ధైర్యం ఉండాలి తెలుసా అండి. ఒక మనిషి కోపగిస్తున్నాడంటే ఆయనకు ధైర్యం ఉంటే కానీ కోపం రాదు అంత ఈజీగా. ఒక్కొక్కసారి పిచ్చి కోపం వేరు, అది పిచ్చి పిచ్చిగా అరిచేస్తుంటారు, అది వేరు. కానీ ఒక ధైర్యంగా ఒక మనిషి ఒక మాట అనగలగాలి, గట్టిగా ఎదిరించగలగాలి, ఏం చేస్తున్నాను అని చెప్పి అనగలగాలంటే మార్స్ అక్కడ డామినేటివ్గా ఉండాలి. ఆ మార్స్ ఏమవుతాడంటే రాహుతో కనెక్ట్ అయినా, మార్స్ సైన్స్లో రాహు ఉన్నా వాళ్ళకి కాస్త బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉండడము, అగ్రెసివ్ నేచర్ ఎక్కువగా ఉండడము, కోప స్వభావాన్ని వాళ్ళు వ్యక్తపరచడం అనేటువంటి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఈ మార్స్ హౌజెస్లో రాహు ఉన్నా, మార్స్తో కలిసి రాహు ఉన్నా అది సర్పదోషం. ఇలాంటి సమయాల్లో ఏమవుతుంటుందంటే సర్వసాధారణంగా వాళ్ళు లైఫ్లో ఒక్కొక్కసారి ల్యాండ్స్ తీసుకునేటప్పుడు, అలాగే వాహనాల మీద వెళ్ళేటప్పుడు, అన్నదమ్ముల మధ్యని, అంటే ఇక్కడ అన్నదమ్ముల మధ్యని గొడవ వస్తుందా లేదా అన్నప్పుడు మనం మూడో స్థానాన్ని కూడా పరిశీలన చేయాలి. థర్డ్ హౌస్ కూడా స్పాయిల్ అయ్యాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంటుంది, అన్నదమ్ములు ఉంటారు కానీ వాళ్ళతో ఎప్పుడు ఏదో గొడవ ఉంటుంది, ఏదో డిఫరెన్సెస్, ఆస్తి వివా వివాదాల్లో కావచ్చు, ఏదైనా ఒక ఒక్కొక్కసారి నేనైతే కొన్ని కేసెస్ చూసాను, ఇంటి పైన ఇంటి కింద రెండు ఫ్లోర్స్లో ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి పడదు, కానీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి ఏమో ఆ బిల్డింగ్ ఉంటుంది అట్లా. లేదా ఒక్కొక్కసారి తల్లిదండ్రులు ఆస్తి సంపాదిస్తారు, మా తదనంతరం మీరు తీసుకోండి అంటారు, వీళ్ళు చనిపోతారు, తీరా చూస్తే వాళ్ళిద్దరు గొడవ పెట్టుకుంటారు, నాకు ఆ పోర్షన్ కావాలంటే నీకు నాకు ఈ పోర్షన్ కావాలి. ఎందుకు అలా జరుగుతుంది అంటే మూడో స్థానం పాడవడము, మూడో స్థానానికి కుజరాహులతో కూడినటువంటి సర్పదోషం ఏర్పడడం. మరి దానికి ఏమి చేయాలి అంటే చాలా సింపుల్, ఏం లేదు. దీనికి కూడా కుజుడు రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. ఒకటి కర్మ సిద్ధాంతాన్ని మీరు ఫస్ట్ బిలీవ్ చేయాలంటే ఎలాగా, పోయిన జన్మలో ఎక్కడో నేను నా సిబ్లింగ్స్తో ఇబ్బంది పడి ఉంటాను, ఇబ్బంది పడ్డం కానీ ఇబ్బంది పెట్టడం కానీ చేసి ఉంటాను, దానివల్ల నేను ఈ జన్మలో ఈ యొక్క కర్మను అనుభవిస్తున్నాను అనేటువంటి దాన్ని మీరు మొట్టమొదటిగా బిలీవ్ చేయాలి. చేసి సరే పోయిన జన్మ కర్మ మనకి ఈ రూపంలో వచ్చి నా కర్మ తొలగుతుందన్నమాట అని అనుకుని వీలైనంత మటుకు గొడవ పెట్టుకోవడం తగ్గించండి. ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే పూర్వజన్మలో చేసిన కర్మే మనకు వస్తుంది. మళ్ళీ మీరు ఇంకొంచెం గొడవ పెంచుకున్నారనుకోండి, ఈ జన్మలో చేసిన గొడవ మళ్ళీ నెక్స్ట్ జన్మ, మళ్ళీ ఇంకొంచెం అక్కడ మళ్ళీ చేశారు, అది కొన్ని జన్మల జన్మలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది మనశ్శాంతి లేకుండా. ఎందుకంటే సొంత అన్నదమ్ములు సొంత అక్క చెల్లెలతో గొడవ అంటే అది ఎంత నరకం అంటే అసలు అడగొద్దు. ఎందుకంటే బయట వాళ్ళు కాదుగా. ఎందుకు చెప్తున్నానంటే మాట, శ్రీరామచంద్రమూర్తి రామాయణంలో ఒక మాట చెప్తాడు. ఆ యొక్క మేఘనాథుడు సర్ప సంబంధించినటువంటి అస్త్రం వేసినప్పుడు మూర్చపోతాడు తమ్ముడు లక్ష్మణస్వామి. మూర్చపోయినప్పుడు ఏడుస్తాడు. అప్పుడు చెప్పినటువంటి మాటలు వింటే నిజమే కదా అనిపిస్తుంది. ఇప్పుడు భార్య చనిపోయింది ఉదాహరణకి, ఇంకో వివాహం చేసుకుంటాడు పురుషుడు. అదేవిధంగా ఒక సహో ఒక ఫ్రెండ్షిప్ కట్ అయిపోయింది, ఇంకో ఫ్రెండ్ అవ్వచ్చు. అలాగే సంతానం ఏదైనా నశించింది, మళ్ళీ ఇంకో వివాహం చేసుకుని మళ్ళీ సంతానాన్ని కనొచ్చు. కానీ సహోదరుడు అనేవాడు ఎలా వస్తాడు? అది అన్నదమ్ములు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక వరంగా భావించాలి కదా, అయ్యో అని చెప్పని బాధపడతాడు. అంటే అక్కడ సహోదరుడి యొక్క గొప్పతనం అక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే మన కర్మ కొద్దీ ఒక్కొక్కసారి సహోదరులతోని అన్నదమ్ములతో, సొంత అన్నదమ్ములతోని, లేనట్లయితే పిన్ని కొడుకు చిన్నాన్న కొడుకు వాళ్ళతో కూడా ఒక్కొక్కసారి గొడవలు ఏర్పడతాయి. దానికి కారణం మూడో స్థానం అని చెప్పి చెప్తుంది శాస్త్రం. మూడో స్థానం ఎప్పుడైనా పాడైంది అంటే దానికి సంబంధించి దానాలు ఇచ్చుకుంటూ ఉండాలి. అంటే మూడో అధిపతి వెళ్ళి ఏ గ్రహాల చేత కనెక్టివిటీ అయిందో చిన్నప్పుడే చూసుకొని వాళ్ళకి ఆ దానాలు కానీ ఇప్పించుకుంటూ ఆ ఆ దేవతా ఆలయాలకు వెళ్ళడము, లేకపోతే ఆ దేవతకి అక్కడికి వెళ్ళి కోరికలు కోర కోరకూడదు. మూడో అధిపతి కనెక్ట్ కనెక్టివిటీ ఉన్నటువంటి గ్రహ అధిదేవతను కోరికలు కోరకూడదు. అక్కడ మీరు సేవ చేయాలి. అక్కడ కోరిక కోరితే ఏమవుద్దంటే అది మీరు కోరిక కోరడానికి వెళ్ళకూడదు. ఎప్పుడు కూడా మీరు పంచమ స్థానం దాని గురించి కూడా మీకు వీడియో చేస్తా. ఏ ఏ లగ్నం వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచిది, దానికి ఎగ్జామ్షన్స్ ఏంటో కూడా నేను మీకు వీడియో చేస్తాను. బట్ ఈ మూడో స్థానం అనేటువంటిది ఏంటంటే మీరు కష్టించాల్సినటువంటి స్థానం.
కృషి స్థానం, ధైర్యస్థానం. కాబట్టి ఇలాగ సర్పదోషం కనుక దానికి ఏర్పడింది అనుకోండి, అప్పుడు ఇబ్బంది అనేటువంటిది వస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క కుజరాహువులు ఒకటి చెప్పుకున్నాము. అలా కాకుండా ఒక్కోసారి రవిరాహు కనెక్టివిటీ ఉంటుంది, లేదా రవి రవిరాశుల్లో రాహు రాహు ఉన్న రవిరాహులు కలిసి ఉన్న అది కూడా ఒక రకమైనటువంటి సర్పదోషంతో కూడినటువంటి పితృదోషం అంటారు దాన్ని. అందుకే దా అలాంటి వాళ్ళకి ఏమవుతుంది, మిస్క్యారేజెస్ అవ్వడం కానివ్వండి, లేనట్లయితే వారికి తండ్రితో ఒక్కొక్కసారి మిస్కమ్యూనికేషన్స్ అవ్వడం కానీ జరుగుతుంది. అదేంటంటే పితృదోషము ప్లస్ సర్పదోషం అన్నమాట దాన్ని. అలాగే ఒక్కొక్కసారి ఈ సర్పదోషాలు కుజుడు బుధుడు కలిసి ఉన్న, కుజుడు శని కలిసి ఉన్న, అదేవిధంగా కుజుడు బుధుడు రాహువు కలిసి ఉన్న, ఇట్లా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి సర్పదోషంలో. లేదా సర్ప నక్షత్రములు అంటారు, ఆశ్లేష నక్షత్రం మీద వెళ్ళి కుజుడు కూర్చున్నా అంటే నీచ పొందుతాడు కదా అక్కడ కుజుడు, అది కూడా ఒక వన్ టైప్ ఆఫ్ సర్పదోషం. అలా ఏంటంటే ఈ కాంబినేషన్స్ అలా ఉన్నప్పుడు ఆ యొక్క సర్పదోషము యొక్క ప్రభావం వాళ్ళ మీద పడి వాళ్ళు ఏమైపోతుంటారంటే వాళ్ళ లైఫ్లో సర్పదోషం వల్ల వచ్చే నష్టాలు ఏమిటంటే వాళ్ళు ఎంతో చదువుకుంటారు, ఎన్నో గొప్ప పనులు వాళ్ళు చేసినప్పటికీ కూడా ఒకానొక సమయంలో అగ్రెసివ్గా తెంచుకొని వెళ్ళిపోతారు సడన్గా, ఏ నాకు వద్దు అని. ఇంతకాలం వాళ్ళు కష్టపడి ఎంతో కృషి చేసినటువంటి లైఫ్ అంతా కూడా ఒక్క చిరాకుతో, ఒక్క గొడవతో, ఒక సహనం లేకుండా ఉన్న అన్నటువంటి ఒక మాటతో మొత్తం విరిగిపోతుంది. అంటే సహనం ఎంత గొప్పది, because of past లైఫ్లో వేసుకున్న కర్మ ఆ యొక్క గ్రహాలు కుజ సంబంధించిన దోషం చేసాం, రాహు సంబంధించిన దోషం చేసాం, అవన్నీ ఆ రెండు వచ్చి ఇక్కడ కనెక్ట్ అవుతాయి. మరి ఇలా సర్పదోషాలు ఉన్నప్పుడు చేయవలసిన పరిహారం ఏమిటి? ఏ రెండు గ్రహాల ద్వారా ఏర్పడిందో చూసుకోవాలి. రవి రాహు ద్వారా ఏర్పడింది అనుకోండి, రవి రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అలాగే ఏ ఏ గ్రహాల ద్వారా ఏర్పడిందో ఆ రోజు వీలైనంత మటుకు ఒక్క పొద్దు ఉండండి, అంటే పొద్దున్న టిఫిన్ చేయకుండా మధ్యాహ్నం నుంచి భోజనం చేయడం. అలాగే మరొక విషయం ఏంటంటే ఆ రోజుల్లో గోవులకి, ఉదాహరణకి కుజరాసుల్లో రాహు ద్వారా ఏర్పడింది అంటే గోవులకి మంగళవారం నాడు శనివారం నాడు బెల్లము మరియు క్యారెట్స్ తినిపించండి. కుజుడు బుధుడు వల్ల ఏర్పడింది బుధవారం నాడు మంగళవారం నాడు మీరు చక్కగా వెళ్ళి అక్కడ గోవుకి గోంగూర మరియు క్యారెట్స్ లాంటివి తినిపించండి. అంటే ఏమిటి, మొత్తం మీద మీరు నవగ్రహాలలో ఏ గ్రహాల ద్వారా మీకు ఈ సర్పదోషం ఏర్పడిందో చూసుకొని ఆ గ్రహ సంబంధంగా మీరు గనక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము సర్పదోష నివారణ జరుగుతుంది, అగ్రెసివ్ నేచర్ తగ్గుతుంది. దీంతో పాటు మీరు మెడిటేషన్ ఎక్కువగా చేయాలి. సర్పదోషాలు ఉన్నప్పుడు మనల్ని మనం తెలుసుకోగలాలి, మనం ఆత్మస్వరూపం అనేటువంటి విషయం తెలుసుకోవాలి. ఈ బయట కనబడుతున్న ఈ శరీరం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ఈ ఆత్మ రకరకాల వాటిల్లోకి వెళ్ళి దాని యొక్క ప్రయాణం చేస్తూ ఉంటుంది. శ్రీ మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, నాన్న నువ్వు శాశ్వతమైన దాని గురించి ఆలోచించు, అశాశ్వతమైన దాని గురించి నీ కర్మ నువ్వు చేస్తూ ఉండు, అలా నేను వదిలేయకు అని చెప్పి ఎలా చెప్పాడో దాన్ని మీరు అర్థం చేసుకొని ధ్యానం చేసుకున్నట్లయితే సర్పదోషం ధ్యానం ద్వారా కూడా పోతుంది. శ్రీమాత్రే నమః.